బ్రహ్మణోపహారతి. అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు.
ఎక్కడ చేస్తున్నారు?
లోక కళ్యాణార్థం ప్రజోశాభివృద్ధ్యర్థం వృక్షో ప్రతిష్టాపన కార్యక్రమాన్ని అయం మే హస్తో భగవాన్ అయం మే భగవత్తరः అయం మే విశ్వభేషో శివాభిమర్శనः.
చిన్న చిన్న కొంచెం సైడ్కి రండి.
కొద్దిగా పారతో మట్టి వేసేయండి, పై మట్టి
అంతే.
పారతో.
ఇదేనమ్మా, ఇదే అదే అదేసి ఎరువేసి చుట్టూ వేసే.
రక్షోజన్మ ప్రయోషాభివృద్ధ్యర్థం ధనం ధాన్యం భవ.
నికర ఆదాయం అన్ని ఖర్చులు మన సంవత్సరానికి మిగలాలి ఈ సంవత్సరం తర్వాత నుంచి. మీరు గట్టిగా మంత్రం చేయండి, మంత్రం చేయండి దాన్ని.
రా, నీళ్ళు నీళ్ళు పోయండి.
పూజ చేయండి.
ఆయన చేత పోయించు, కొద్దిగా మీరు పోయండి. ప్రజో ఆయుష్యాభివృద్ధ్యర్థం సకల కార్యత దిగ్విజయ.
సార్ అన్నట్టు ఇది చరిత్రలో నిలిచిపోయే ఇప్పుడు బాగానే ఉంది. రెండు పక్కల
భాష సార్.
ఇదే పద్ధతిలో సాగు జరుగుతూ ఉంది కాబట్టి ఇది ఆల్రెడీ కొత్త పద్ధతి ఏం కాదు, ఎగ్జిస్టింగ్ క్రాపే. కాబట్టి ఇక్కడ మంచి ఫలితాలు వస్తుంది అనేది నా ఉద్దేశం. తర్వాత ఇది చాలా పొటెన్షియల్ ఉన్న పంట. ఇది ఒక ఆయిల్ పామ్కే కాదు, ఇంటర్ క్రాప్గా కూడా 5-6 పంటలకి ఇదే చేలో అవకాశం ఉంటుంది. సో ఆదాయం మనం రైతు యొక్క వెసులుబాటును బట్టి ఎంత చేసుకోగలిగితే అంత ఆదాయాన్ని ఇచ్చే పంట ఇది. కాబట్టి దీనికి ముందుకు వచ్చిన రైతులకి ఇంకా ఇప్పుడే కొంతమంది రైతులు సిద్ధపడి ముందుకొచ్చారు. వారందరికీ కూడా నా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ మంచి సక్సెస్ సాధించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.